Running, walking or any sports ఏదైనా సరే షూ చాలా ఇంపార్టెంట్. సో నా పర్సనల్ కలెక్షన్ నుంచి four best running shoe. Number one, On shoe.
Recent టైమ్స్లో చాలా పాపులర్ అయింది ఆన్ షూ. ఇది డైలీ యూసేజ్ అండ్ జిమ్కి రెండింటికి చాలా కంఫర్ట్ ఉంటుంది. యూజర్స్ రేటింగ్లో కూడా On Cloud Monster is number one. ఆన్లో చాలా మోడల్స్ ఉన్నాయి. Cloud Monster is my favourite. ఇది మీ పర్సనల్ యూసేజ్ are ఎవరికైనా గిఫ్ట్ చేయడానికి బెస్ట్ చాయిస్. అండ్ ఇప్పుడు ఆన్ వెబ్సైట్లో సేల్ కూడా నడుస్తుంది. And second, Adidas Ultra Boost. నేను సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి వాడుతున్నాను ఈ రన్నింగ్ షూ. ఇది నా పర్సనల్ ఫేవరెట్. డిఫరెంట్ వర్షన్స్ వాడా. మధ్యలో చాలాసార్లు డిఫరెంట్ షూ ట్రై చేసా, బట్ అల్ట్రా బూస్ట్ ఇచ్చినంత కంఫర్ట్ వేరే షూలు అనిపించలేదు. And third one, Hoka Clifton. ఇవి కూడా one of the best running shoe. నేను వన్ టైం ట్రై చేసా. అందరికీ అన్ని షూస్ సెట్ కావు కదా, సో నాకు అంతగా సెట్ కాలేదు, but you can give a try. And last one, Nike Pegasus. Order చేసిన, చాలా స్టైల్గా ఉండే కానీ ఫిట్టింగ్ సెట్ కాలే. రీ ఆర్డర్ చేసా, but one of my friend highly recommended this. చూడడానికి కూడా బాగా స్టైల్గా అనిపించినాయి. సో క్యాజువల్గా వేసుకోవచ్చు అన్ని ట్రైనింగ్కి.
అంటే నా రన్నింగ్ షూ ఎప్పుడు నేను డీల్ పైన కొన్నా. So wait for the right deal before you buy. And అన్ని లైట్ వెయిట్ ఉంటాయి. ప్లస్ లైఫ్ టైం అంటే మీ యూసేజ్ బట్టి three hundred to five hundred miles వస్తాయి వెబ్సైట్ డిస్క్రిప్షన్ బట్టి. బట్ అగైన్ మీరు ఎంత రన్ చేస్తారు, ఎంత విగరస్గా వాడతారు అని దాని మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఏమైనా క్వశ్చన్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ అవుట్. కంటెంట్ ఇస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఫిర్ మిలేంగే, బాయ్.